హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ మీకు క్యారెట్ అండ్ beetroot halwa చేసి చూపించడానికి ఇవన్నీ రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా అసలు ఇవాళ స్వీట్ చేయడానికి రీజన్ ఏంటంటే సెవెన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినాయండి. సో దానికి థ్యాంక్స్ఫుల్గా హ్యా హ్యాపీనెస్తో నేను ఈ క్యారెట్ అండ్ beetroot halwa చేస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో నేను క్యారెట్తో చేశాను హల్వా. సో ఇప్పుడు వచ్చేసి బీట్రూట్ కూడా కలిపి, చాలామంది పిల్లలు బీట్రూట్ తినరు కదండి. సో అలాంటి పిల్లలకి ఇలా మనం ఎలా మిక్స్ చేసేసి తినిపిస్తే తింటారు, ఎలా అయితే మంచిదో అలా పనికొచ్చేటట్టు నేను ఈ వీడియో చూపిస్తున్నాను మీకు. అసలు బీట్రూట్ స్మెల్లే ఉండదు ఫ్రెండ్స్, రెండు మిక్స్ చేసేసి చేస్తాం కదా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేను ఒక పావు కేజీ బీట్రూట్, పావు కేజీ క్యారెట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కిస్మిస్, ఇప్పుడే మా హస్బెండ్ సూపర్ మార్కెట్ నుంచి తీసుకొచ్చారు. సో అందుకే నేను ఇంకా ఓపెన్ చేయలే, ఇప్పుడు చేస్తాను. అండ్ బాదం తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి జీడిపప్పు అండ్ దీంట్లో షుగర్ ఉంది. ఇది వచ్చేసి నేను పచ్చికోవా తీసుకురమ్మన్నాను. మాకు కొంచెం విలేజ్ కదండి, ఇక్కడ అన్నీ అవైలబుల్ ఉండవు. పచ్చికోవా లేదని చెప్పేసి కలాకాని ఉంది, అది తీసుకొస్తానంటే సరే తీసుకొచ్చామని చెప్పేశాను. ఏదైనా ఓకేనండి, పచ్చికోవా అవైలబుల్ లేని వాళ్ళు ఇది వేసుకోండి, లేదు ఉంది అన్న వాళ్ళు అది వేసుకోవచ్చు. కాకపోతే ఇది వేసుకుంటే కొంచెం షుగర్ తక్కువ వేసుకోవాలి మనం. సో ఇప్పుడు అయితే నేను ప్యాన్ పెట్టేసి స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్యాన్ పెట్టాను స్టవ్ మీద. బాదం ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ బ్లాక్ కిస్మిస్, వైట్ కిస్మిస్, జీడిపప్పు. ఇప్పుడు ప్యాన్ బాగా హీట్ అయింది కదా, దీంట్లో నెయ్యి వేద్దాం. ఫస్ట్ బాదం వేద్దామండి. ఇప్పుడు జీడిపప్పు వేద్దాం. జస్ట్ బాగా హీట్ అయిపోయిందండి ప్యాన్, ఒక టూ మినిట్స్ చేస్తే చాలు ఫ్రై. ఇప్పుడు కిస్మిస్ వేద్దాం. బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు తీసేద్దాం వీటిని. ఇవన్నీ ఇలా తీసేసానండి బాగా ఫ్రై చేసేసి. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ నెయ్యి వేసుకుందాం.
నేను మొత్తం ఒక పావు కేజీ ఘీ వరకు ఈ డబ్బాలో పెట్టుకున్నానండి. అంటే నాకు క్వాంటిటీ తెలియాలని, చూసే వాళ్ళకి నెయ్యి చాలా తక్కువ వేసానని అనిపిస్తుంది, సో అందుకని పెట్టాను. నేను స్వీట్స్కి ఆల్మోస్ట్ ఘీ, డ్రై ఫ్రూట్స్ బాగానే యూస్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రెండింటిని మనం దీంట్లో వేసేద్దాం. కలిపి వేసేయడమేనండి, మీకు చూపించాలని చెప్పేసి నేను సపరేట్గా ఇలా పెట్టాను. ఫ్రై చేసేటప్పుడు కలిపి వేసేయచ్చు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేద్దాం. మళ్ళీ హాఫ్ ఫ్రై మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ అయిన తర్వాత మళ్ళీ ఘీ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఉన్న పచ్చి స్మెల్ మొత్తం, వాటర్ మొత్తం పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెడతాను నేను ఇప్పుడు. ఫైవ్ మినిట్స్ తర్వాత అప్పుడు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాం. చాలా ఓపిక్గా చేసుకుంటే హల్వా అంత టేస్టీగా ఉంటుంది. దీనికి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే బీట్రూట్ వేయడం వల్ల మనం ఏ ఫుడ్ కలర్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ప్లస్ అట్రాక్షన్గా ఉంటుంది పిల్లలు తినడానికి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి బీట్రూట్ యూస్ చేయమని చెప్తారు. అలాంటి వాళ్ళు ఇలా చేసుకుని తింటే మనకి షుగర్ అవాయిడ్ చేసి బెల్లం కానీ లేదంటే తేనె కానీ వేసుకోవచ్చు పెద్దోళ్ళు అయితే, డైట్ చేసేవాళ్ళు అయితే. ఒక ఫైవ్ మినిట్స్ నేను ఇలా కాకమూత పెడతాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపి చూద్దాం. నాన్ స్టిక్ కదండి, బాగా హీట్ ఎక్కువ ఉంటుంది దీనికి. సో ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేద్దాం మనం. ఇలాగే పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుదాం. ఇప్పుడు మూత తీసాను, చూద్దామండి. దీంట్లో ఉన్న వాటర్ చాలా వరకు ఇంకిపోయింది, ఇప్పుడే డ్రై అవుతుంది. పచ్చివాసన అయితే పోయిందండి. మొత్తం టెన్ మినిట్స్ ఫ్రై చేసా. ఇప్పుడు హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, వాటిని వేసాను నేను. పచ్చి పాలు అయితే స్మెల్ వస్తుందని నేను కాచి చల్లార్చే వేస్తాను.
ఇప్పుడు ఇది మొత్తం డ్రై అయ్యే వరకు ఇంకొక టెన్ మినిట్స్ పట్టిద్దండి. అప్పుడు టోటల్గా మనకి ఫిఫ్టీ పర్సెంట్ పైన అయిపోయినట్టే. పాలు వేసాం కదండి, అది కూడా లాగేసి మొత్తం బాగా ఫ్రై లాగా అయిపోయింది.
चल अंदर
ఇప్పుడు దీంట్లో పంచదార వేస్తున్నాను. ఒక గ్లాస్కి కొంచెం ఆపానండి, స్వీట్ వేస్తాం కదా, అంటే నేను ఒక పావుసేరు వేసాను, పావుసేరు గ్లాస్ అంతా.
अंदर
నేను వేసిన గ్లాస్ సైజు పావుసేరు కన్నా ఎక్కువ, సో నేను ఇక్కడ వరకు ఆపేసాను. అంటే కరెక్ట్ పావుసేరు గ్లాస్ అంతా వేసాను అనమాట. ఇప్పుడు మనకి కలర్ అనేది డార్క్ అయిద్ది, షుగర్ వేసాం కదా.
अंदर मटका भर। हाँ, अब कैब में चले आप चालू।
చూసారా, షుగర్ కరిగి మనకి బీట్రూట్ కలర్ వచ్చేసింది, డార్క్ కలర్. ఇప్పుడు దీంట్లో మనం ఇలైచీ పౌడర్ వేద్దాం. నేను ఇలైచీలో కొంచెం షుగర్ వేసి పౌడర్ చేశాను, ఫైన్గా అవ్వాలని. ఇలైచీ తొక్కల్లాగా వస్తే ఇష్టం ఉండదు మా హస్బెండ్కి. క్యామా మా బాబు ఏం స్వీట్ చేస్తున్నావు అంటూ వచ్చేసాడు. అప్పుడు క్యారెట్ హల్వా చేసి నేను చాక్లెట్ పేపర్లో పెట్టాను కదండి, సిల్వర్ పేపర్లో. సో తనకు అది గుర్తుకొచ్చిందనమాట. ఇది కొంచెం షుగర్ మొత్తం కరిగే వరకు పెడదాం. ఇప్పుడు దీంట్లో నేను కలాకాండ్ స్వీట్ వేస్తున్నాను. షుగర్ చూసానండి, కొంచెం చప్పగానే ఉంది. సో అలా ఉంటే ఇప్పుడు ఈ స్వీట్ వేస్తే సరిపోద్ది. మీరు అలాగే వేసుకోండి. పావు కేజీ క్యారెట్, పావు కేజీ బీట్రూట్కి పావు కేజీ షుగరు, అంటే హాఫ్ కేజీకి మనం పావు కేజీ తీసుకోవాలి.
इधर।
పచ్చికోవా అయినా వేసుకోవచ్చండి. అసలు యాక్చువల్లీ అదే వేయాలి, నాకు అది దొరకలేదని చెప్పేసి ఇది వేసుకున్నాను. ఎంతే ఫ్రెండ్స్, అయిపోయింది. సో నేను మళ్ళీ ఘీ వేసాను. ఇప్పుడు నేను చూపించడం మర్చిపోయాను ఫ్రెండ్స్. పావు కేజీ పైన పావు కేజీ వరకు ఘీ తీసుకున్నాను, ఇంత మిగిలింది. చాలా నెయ్యి పట్టిద్దండి. సో ఇప్పుడు ఫైనలీ స్టవ్ ఆఫ్ చేసేసి డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. నేను మాటల్లో పడి మీకు వీడియో చూపించడం మళ్ళీ ఘీ వేయడం మర్చిపోయాను ఫ్రెండ్స్, మీరు మళ్ళీ వేసుకోండి.
ఇవాళ నేను మా ఊర్లోనే మా రిలేటివ్స్ ఉన్నారు, మా మామయ్య వాళ్ళ రిలేటివ్స్. సో బాబు ఉన్నారు, వాళ్ళని చూడ్డానికి అని చెప్పేసి వెళ్తున్నాను. సో ఆ పిల్లలు ఒకసారి నాతో మీరు చాలా బాగా చేస్తారు స్వీట్ ఐటమ్స్ అని చెప్పారు. సో అందుకని చెప్పేసి పిల్లలకి తీసుకెళ్దామని చెప్పేసి నేను beetroot halwa చేశాను. అండ్ ఒక పక్కన వచ్చేసి షీర్ కుర్మా కూడా చేస్తున్నాను. షీర్ కుర్మా నేను ఫుల్ వీడియో మీకు పెడతాను ఫ్రెండ్స్. ఈ రెండు కూడా నేను ఈవినింగ్ భోంచేసేసిన తర్వాత ఫోర్కి అలాగా తీసుకుని వెళ్తాను ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి ఫుల్ వీడియో చూడండి, అది కూడా పెడతాను నేను. ఇంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీ అయిన beetroot and carrot halwa. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్, మిస్ చేయకుండా. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. నా హల్వా కనుక నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు పిల్లలకి తిన్నట్టు ఉంటే బీట్రూట్ ఇలా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. అండ్ చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు నేను టేస్ట్ చేశాను, అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది హల్వా, మామూలుగా లేదు. బీట్రూట్ స్మెల్ అనేదే లేదు ఫ్రెండ్స్, అసలు ఏమాత్రం కూడా. చేసి మీరు కామెంట్ పెట్టండి ఎలా ఉందో. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన క్యారెట్ అండ్ beetroot halwa అయితే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడే మా హస్బెండ్ టేస్ట్ చేశారు, చాలా బాగుంది. అసలు అచ్చం మనకి బయట దొరికే హల్వా లానే ఉంది, అసలు బీట్రూట్ స్మెల్లే లేదు అని చెప్పారు. మా హస్బెండ్కి నచ్చిందంటే ఇంకా డౌటే లేదండి, చాలా బాగుందండి అసలు.